Welcome back. S Srinivas Yadav గారు,
నమస్తే, వెరీ గుడ్ ఈవినింగ్.
నమస్తే అండి. ఏంటి ఆరు వందల కోట్లు ఎక్కువైపోయాయా? ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న ప్రభుత్వానికి సర్పంచులు గత మూడేళ్లుగా చాలా ఇబ్బందులు పడుతుంటే, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడితే, చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటుంటే అసలు ఏం చేయాలో తెలియకుండా మొహాన్ని చూపించడానికి కూడా మాకు మొహం చెల్లట్లేదు.
వస్తున్నా వస్తున్నా అక్కడికే. యాదయ్య గౌడ్ అన్న నమస్తే. ముఖ్యంగా యాదయ్య గౌడ్ గారికి ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే,
కానీ ఇన్ని సంవత్సరం వీళ్ళకి ఎందుకు, ప్రభుత్వానికి ఎందుకు పట్టట్లేదు అనేది ప్రధానంగా సర్పంచులు వేస్తున్న ప్రశ్న. ఎందుకు సర్పంచులు బిల్లులు పెండింగ్, అంత పెండింగ్ ఎందుకు ఏర్పడుతుంది అనుకోవాలి?
ముఖ్యమైన అంశం ఏంటంటే వాళ్ళకు యాదయ్య గౌడ్ గారికి ఒకటి వివరణ క్లియర్ గా చెప్పవలసింది ఏంటంటే, మనం నాలుగు వందల ముఖ్యంగా ఫస్ట్ మూడు అంశాలు చెప్పిండు ఆయన. ఫస్ట్ ముఖ్యమంత్రి గారికి మేము లెటర్ ఇచ్చినాం, బిల్లులు అమలు చేయాలని చెప్పేసి అన్నాము అని చెప్పిండు ఫస్ట్. సెకండ్, మాకు అపాయింట్మెంట్ ఇస్తలేడు అని చెప్పిండు. మూడోది, పృథ్వీరాజ్ యాదవ్ కూడా మాకు ఒక జనసమితిలో అందరికి కలిసి మాకు అందరికి జనాలకు సపోర్ట్ చేస్తుండు అన్నాడు. పృథ్వీరాజ్ యాదవ్ ఏ పార్టీలో లేడు, క్యారెక్టర్ ఉన్నాడు, ప్రజల కోసం కొట్లాడిండు. మరి నువ్వు ఇచ్చినావా, ఎన్ని పార్టీలు తిరిగినావు అనేది ఒకటి అంశం. రెండోది, పదేళ్ల పాలనలో మీ సీఎంని ఎంత ఎన్నిసార్లు కలిసినావు మీ కేసీఆర్ గారిని? మీ కేసీఆర్ గారిని ప్రగతి భవన్ లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంతమందిని కలిసినాం అనేది ముఖ్య అంశం. మీ సర్పంచులు నాలుగు వందల మంది సర్పంచులు ఆత్మహత్య చేసుకోనీకి రోడ్ల మీద పడి అప్పుడు ఎందుకు ఈ ధర్నాలు చేయలేకపోయారు మీరు యాదగిరి గౌడ్ గారు? మీరు ఫస్ట్ ఏంది, మహబూబాబాద్ జిల్లా ఫస్ట్ ఒక దళిత బిడ్డ దంతాలపల్లి గ్రామంలో ఒక పరకాల మండలంలో నార్లపూర్ అనే విలేజ్ లో ఒక దళిత బిడ్డ చేసిండు, కేయూ యూనివర్సిటీ వాళ్ళ కొడుకు. అట్లాగనే వంద రెండు వందల మంది ఇండ్లకు నేను తెచ్చినోన్ని. మీరు ఇంకొకటి, మీకు గొప్ప నాయకుడు కేసీఆర్ గారు ఆ రోజులలో ఒక్క ఆంధ్ర సినీ ఫీల్డ్లతోని జై తెలంగాణ అనిపించిండా? మరి ఒక తెలంగాణ గొప్ప వ్యక్తి వాళ్ళన్న గద్దర్ అన్నప్పుడు బతికే ఉన్నాడు. ఆ వేరే అయినది మీరు ఏమన్నా నంది అవార్డుల ప్లే ప్లేస్ లో ఫిలిం అవార్డులకు ఎవరి పేరన్నా పెట్టిరా? పెట్టలేదు. కొండా లక్ష్మణ్ బాపుండు, జయశంకర్ సారుండు, ఆ రోజు ఇంకా గద్దర్ అన్న చచ్చిపోలేదు. మీరు ఎందుకు చేయదలుచుకోలేదు? పాయింట్ త్రీ ఫోర్ అయిపోయినాయి. సో ఇప్పుడు నేను ఏం చెప్పదలుచుకుంటున్నా యాదయ్య గౌడ్ అన్న గారికి ముఖ్యమైన అంశాలు, ఆ రోజులు సూసైడ్ చేసుకోనికి పోయిన మీ BRS పార్టీ, కేసీఆర్ పార్టీలో ఉన్న సర్పంచులందరూ ఆనాడు జై తెలంగాణ హీరోలతో అనాలని చెప్పేసి లక్ష నాగన్లు పెట్టి దున్నుతున్న రామోజీ ఫిలిం సిటీని దున్ననీకి పోలేదు, ఏం కావాలో ఇది తెచ్చుకున్నారు. సర్పంచులు చనిపోతుంటే కూడా ఆ రోజు ధర్నా ఎందుకు చేయలేదు యాదగిరి గౌడ్ అన్న? ఇదే పృథ్వీరాజ్ యాదవ్ లెక్క బయటకు వచ్చి పృథ్వీరాజ్ యాదవ్ కేసీఆర్ భవన్ వలగొట్టిన గొప్ప వ్యక్తి. ఆ రోజులల్లో టిఆర్ఎస్ పార్టీ వాళ్ళ నాయనను వాడుకొని కేసీఆర్ గద్దె పృథ్వీరాజ్ యాదవ్ గురించి మీకు తెలియదు, నాకు మొత్తం తెలుసు. సో ముచ్చార్ల సత్యనారాయణ కొడుకు నైన్టీ టూ ఫిఫ్టీ నాన్ముల్కి గో బ్యాక్, నాన్ముల్కి గో బ్యాక్ ఉద్యమంలో ప్రతి గ్రామంలో ఓపెన్ కాస్ట్ లో పృథ్వీరాజ్ యాదవ్ వాళ్ళ నాయన ఇద్దరు కలిసి తిరిగిన గనులు.
అంటే ఒకటి ఇక్కడ కాదు కాదు శ్రీనివాస్ యాదవ్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు సరే.
వాళ్ళు కేసీఆర్ ను వదిలేసిన రోజు మీరు అదే పార్టీలో ఉండి సర్పంచులు చచ్చిపోతుంటే సుశీల్ ఇదే పృథ్వీరాజ్ యాదవ్ ఆ రోజు పోయి తిట్టిండు, అదే కేసీఆర్ ని తిట్టిండు, ఈ రోజు మమ్మల్ని కూడా తిడుతుండే, కాదంటలేను. సో రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే మీకు ఒక్కొక్క పని ఎవరైనా చేయాలి, చేస్తారు, మా ప్రభుత్వం కూడా చేస్తుంది. సర్పంచులు ఆ రోజు వందల కోట్ల రూపాయలు ఫండ్స్ పెట్టుకుంటే చనిపోతుంటే యాదగిరి గౌడ్ గారు ముఖ్యమైన సమాధానం ఆ రోజు ఇయ్యలేకపోయిండు. సైడ్ కప్ ముఖ్యంగా అంశం ఏంటంటే యాదగిరి గౌడ్ అన్ననైనా చారన్ననైనా ఒకటి అడుగుతున్నా, ఇవాళ కేంద్ర నిధుల నుంచి వచ్చిన అమిత్ షా కొడుకు IT రంగంలో అన్ని రంగాలలో నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక మినిస్టర్ ఉన్నప్పుడు బీజేపీ మిత్రులను చెప్తున్నా, ఆ రోజులలో తెలంగాణలో కిషన్ రెడ్డి, బండి సంజయ్ మొన్న వచ్చిన బిల్లులల్లా కేంద్రం నిధులలో తెలంగాణకు రావాల్సిన ఫస్ట్ బిల్లులు మీరే కదా శాంక్షన్ చేసుకుంది. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అలా కంపెనీకి శాంక్షన్ చేసుకుంటారంటారు, అది ఏందో చూద్దాం. సో మీ కిషన్ రెడ్డి, మీ బండి సంజయ్ గారు మొదటి రెండు బిల్లులు మీకే కదా శాంక్షన్ చేసుకుంది బీజేపీ మిత్రుడా చారన్న. రెండోది BRS పార్టీ చేసిన అప్పులైనా జై తెలంగాణ అనే నినాదం మర్చిపోయి పాలక ఆంధ్రులతో చేతులు కలిపి బిజినెస్లు ఇప్పుడు ముఖ్యంగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఒకటే అవుపిస్తున్నా, మహేష్ మయోం రామేశ్వరరావు ఎటు పోయిండు
ఒకటి ఇక్కడ సరే సరే శ్రీనివాస్ యాదవ్ గారు ప్రజెంట్ మన టాప్ శ్రీనివాస్ కాదు కాదు ఒక్క నిమిషం ఒక్క నిమిషం శ్రీనివాస్ యాదవ్ గారు మీరు మాట్లాడుకుంటూ వెళ్ళిపోవడం కదా, ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం. ఎందుకంటే ఇప్పుడు సరే మీరు చెప్పినవన్నీ తర్వాత ఇంకో వేరే డిబేట్లో కంటిన్యూ చేద్దాం. కానీ ఇప్పుడు ప్రజెంట్ సర్పంచ్ల విషయానికి వచ్చేటప్పటికి ఎప్పుడైతే మూడేళ్లుగా పెండింగ్ బిల్లులు లేవని ఎన్నికలకు ముందు వీళ్ళు ధర్నా చేపట్టారు, ధర్నాకి పూర్తి మద్దతు తెలిపిన రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీగా ఇచ్చారు, అది పెండింగ్ బిల్లులు చెల్లిస్తామని, పెండింగ్ బిల్లులు చెల్లించాకనే ఎన్నికలకు వెళ్తామని
అంతేనా
సార్?
చెప్పారు.
ప్రభుత్వం స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు అయింది సార్?
అలా ఒక్క నిమిషం, పదిహేను పదిహేను నెలలు పద్దెనిమిది నెలలు దాటినా ఇంకా పెండింగ్ బిల్లు ఎందుకు చెల్లించలేదని వారు ప్రధానంగా వారు అడుగుతున్న ప్రశ్న.
పద్దెనిమిది నెలలు. పదేళ్ల పాలనలో వాళ్ళు ఎందుకు అడగలేదు సార్ మరి?
మీది వాయిస్ సరిగ్గా లేదు, ఒక్క నిమిషం శ్రీనివాస్ యాదవ్ గారు.
పదేళ్ల పాలనలో సార్ నేను ఏమంటున్నా, పదేళ్ల పాలనలో వాళ్ళు ఎందుకు ధర్నాలు చేయలేదు? ఆర్టీసీ లొల్లిలైనప్పుడు ఎటు పోయినరు? అదే గ్రామ సంఘ గ్రామ శాఖలలో సీసీ రోడ్లు వేసి ఆత్మహత్యలు చేసుకొని సర్పంచులు పోయినప్పుడు అదే సర్పంచులతో పాటుగా పార్టీకి రాజీనామా చేసి యాదయ్య గౌడన్న బయటికి ఎందుకు రాలేదు?
మాట్లాడతారా? ఏమన్నా ఆన్సర్ ఇస్తారా?
అన్నా?
చేశారు, ఏదైనా చేస్తారు,
ఏం లేదు అన్నా, సర్పంచుల
ఒక్క నిమిషం ఒక్క నిమిషం,
వందకు వంద.
అన్నా
మా
మీరు అడిగిన దానికి మీరు అడిగిన దానికి
అన్నా
రేవంత్ రెడ్డి గారు
ఇరుముందా?
అన్నా
ఏమన్నారు, ప్రతి కులంలో
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
సర్ అన్నా ఇను అన్న
యాదయ్య గౌడన్న రెండు అంశాలు, మీరు మీ అదే గ్రామంలో చెరువులో ఉన్న చెరువుల పనులు ముదిరాజులు బెస్తలకు కూడా మీరు బిల్లులు ఏం శాంక్షన్ చేయలేదు. ఆ గొల్ల కుర్మలకు కూడా ఎన్నో ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు డీడీలు కట్టుకుని అదే గ్రామ శాఖలలోనే మీరు పెండింగ్లు పెట్టిరు. కుమ్మరి మాదిగల మాల మాదిగల దళితులకు కూడా చాలా మందికి అవమానాలు జరిగినాయి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చాలా అవమానాలు జరిగినాయి అనేగా ప్రభుత్వాన్ని మార్చిరు.
అన్నా ఇంకా
మరి అప్పుడు నువ్వు రాజీనామా చేసి వచ్చింటే కనుక నిన్ను నేను అభినందన చేసి అదే సర్పంచుల కోసం నువ్వు కొట్లాడుంటే చలో ప్రభుత్వం స్టార్ట్ అయ్యే సంవత్సరంన్నర అవుతుంది, పిల్లకు బొట్టు పెట్టి వచ్చినాం, ఇంకా పెళ్లి కాలే, నాగవెల్లి
అన్న అన్న
అంటే ఒకటి ఇక్కడ శ్రీనివాస్ యాదవ్ గారు శ్రీనివాస్ యాదవ్ గారు సంవత్సరం రావడం గురించి కాదు, అప్పటికే మూడే అప్పుడు కాదు కాదు అప్పటికే రెండేళ్ళుగా మాకు బిల్లులు లేవు, వడ్డీలు వడ్డీలు కట్టుకోలేక ఉన్న ఆస్తులు అమ్ముకోలేక అని వాళ్ళు ఇబ్బందులు పడుతున్నప్పుడు, సరే ఇప్పుడు ఇందాక రైతులకి మీరు
కాలే, ఇంకా పదహారు పండుగ అయిపోలేదు, ఇప్పుడే వచ్చేసి అప్పుడే మీద మీద పడుతుంటే
అన్నా
ఇచ్చారు తొమ్మిది రోజుల్లో ప్రతి రైతుకి రైతు భరోసా పడుతుందని చెప్పారు. నిజంగా హర్షించదగ్గ విషయం, అందరూ కూడా అభినందించాల్సిన ఆహా అందరూ అభినందించాల్సిన విషయం.
రాష్ట్రాన్ని మొత్తం అప్పులలో కూర్చున్న విషయం మీకు తెలుసు, మాకు తెలుసు సార్.
ఒక ఆరు వందల ఆరు వందల కోట్ల కోసం ఎందుకు ఇంత కొట్లాట? ఆరు వందల కోట్ల కోసం ఆరు వందల కోట్లు ప్రభుత్వానికి నిజంగా ఇవ్వాలి అనుకుంటే
సార్ నేను ఏమంటున్నా, ఉమ్మడి కుటుంబం వంద మంది ఉన్నాం, పది మంది తిననీకే ఉన్నది సార్. ఉమ్మడి కుటుంబం వంద మంది ఉన్నారు, ఒక ఇంట్లో పది మందే ఉన్నది, తిననీకి బియ్యం ఉన్నాయి, మనిషికో ముద్ద పెడుతున్నాం, తినేంత ప్లేట్ నిండా అన్నం పెడతా పెట్టాలంటే లేదు కదా అక్కడ వసతులు.
అన్నా అన్నా
ఆ వసతులు మొత్తం ఖాళీ చేసి ఉన్న ప్రభుత్వాన్ని లూటి చేసి, లూటి అంటే ఎండాకాలంలో పంట లూటి పోతుంది కదా, ఆ లూటి పోయినట్టుగా మొత్తం పంటను లూటి చేసినట్టుగా ప్రభుత్వాన్ని లూట్ చేసి అప్పుల పాలు చేసేసిన విషయం మీకే తెలుసు, మాకంటే ఎక్కువ జర్నలిస్టులు.
బ్రదర్ నేను ఒక్క నిమిషం
మేము ప్రజా ప్రతి ప్రజా ప్రతినిధులం మాత్రమే. ముఖ్యంగా చేసిన విషయం ఏంటంటే వాళ్ళు చేసిన పోయింది కదా, ఐదేళ్ళు కాలేదు మాది ప్రభుత్వం, పదేళ్ళు
బ్రదర్, నాకు అవకాశం ఇవ్వండి
అంటే అలా కాదండి,
కాలేదు, ఏదో
ఒక్క నిమిషం.
ఐదే ఐదేళ్ల వరకు ఐదేళ్ల వరకు కూడా ఇవ్వను అంటే కరెక్ట్గా ఉంటుందా శ్రీనివాస్ యాదవ్ గారు?
ఒకటి. ఇప్పుడు చిన్న కొడుకుకు పెట్టిరు, పెద్ద కొడుకు పెట్టలేదంటే ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు కొడుకులకు పెడతాం సార్.
కాదు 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 సరే ఇప్పుడు అలా కాదు,
ఒక కొడుకు తర్వాత ఒక కొడుకుకు పెట్టాలంటే సర్పంచ్
ఇప్పుడు
ఈ ఆల్రెడీ చెప్పారు ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్లు మా మీద వేసి వెళ్ళిపోయారు, ఒక్కొక్క సర్దిస్తున్నాం చెప్పారు, రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు.
ఎలక్షన్ లో ఒకటే కాదు, జిల్లా పరిషత్, నేను ఏమంటున్నా సార్, జిల్లా పరిషత్ లో ఉన్నాయి అప్పులు, ఎంపీపీ కోటలో ఉంటాయి, రాజ్యసభ.
కాదు కాదు ఇప్పుడు అప్పులు ఎంత మా
అన్నా
చెప్పండి చెప్ప
మా నెత్తి మీద ఇన్ని అప్పులు పెట్టి వెళ్ళారు, అవన్నీ చక్కదిద్దుకోవడానికి మాకు టైం సరిపోతుంది, రోజుకి పద్దెనిమిది గంటల సమయం కేటాయించడం మాకు సరిపోవట్లేదని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సరే దాన్ని దాన్ని కాదంటలే, కాకపోతే ఇప్పుడు ఎన్నాళ్ళుంటే అన్నాళ్ళు కూడా ఇంకా మాకు టైం సరిపోవట్లేదని వీళ్ళ బకాయిలు అలాగే ఉంచేస్తాం, ఎంతవరకు సమంజసం?
సార్ నేను ఏమంటున్నా, అయ్యింది ఎన్ని రోజులు సార్ ప్రభుత్వం? ఐదేళ్ళు అయిందా పదేళ్ళు అయిందా? మొన్ననే కదా.
అలా కాదండి, ఎస్ ఐదేళ్ళు పదేళ్ళు అంటే ఐదేళ్ళు పదేళ్ళ వరకు కూడా ఎలా ఉంచుతారు?
రైతు బంధు మీరు పదేళ్ల కాలంలో చేయకుండా కొట్లాడారు.
ఇప్పటికే వాళ్ళు అలా చిన్న చిన్న కుటుంబాలు చిన్న చిన్న కుటుంబాలు ఊర్లో వాళ్ళు ప్రభుత్వాలు నమ్మి పెట్టుబడి పెడితే ఆ పెట్టుబడులు ఇచ్చే
రై రైతు బంధు విషయంలో మీరు క్లారిటీకి రారు. కేసీఆర్ అపాయింట్మెంట్ ఇవ్వకుండా నువ్వు ఇంత గొప్ప విషయం చెప్పినావు. రేవంత్ రెడ్డి గారికి ఒక లెటర్ ఇచ్చిన మా సర్పంచ్ల మీద అని ఆయన అపాయింట్మెంట్ ఇస్తుండు, దగ్గర రానిస్తుండు, సర్పంచ్ల బాధలు వింటుండు, ఎంపీటీసీల బాధలు వింటుండు, ఎంపీపీల బాధలు వింటుండు, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ల బాధలు వింటుండు, ఎమ్మెల్యేల బాధలు వింటుండు, ఎంపీ మాజీల బాధలు వింటుండు. ఎంత మందిది అంటే అంత మందిది అపాయింట్మెంట్ ఇస్తుండు. అక్కడ ఉన్న పిఎస్ కు
ఆపండి
ఇప్పుడు
ఫోన్ చేస్తే ప్రతి ఒక్కరిని కలవమని చెప్తుండు.
కాదండి, నేను అనేది ఏంటంటే
అపోజిషన్, వామపక్షం, ప్రతిపక్షాన్ని,
అన్నా
అలా కాదు యాదవ్ గారు, అసలు మీ డిమాండ్స్ మీరు మాట్లాడకపోతే
పాలక పక్షం నాయకులకు కూడా.
అదే అన్నా, మే ఇలా మేము రాజకీయాలు మాట్లాడటానికి రాలేదు.
ఎలా తెలుస్తుంది వాళ్ళకి? మీరు మాట్లాడకపోతే.
ఈ డిబేట్ నడిచేది ఏంది, మా సర్పంచ్ల పెండింగ్ బిల్లుల మీద సర్పంచ్లు ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుంటారు, అప్పులు చేసిన వాళ్ళు ఆగమవుతుర్రు. స్థానిక సంస్థల ఎన్నికలు ఎన్నికలు అనే రోజుకో మంత్రి స్టేట్మెంట్ ఇస్తుర్రు అన్న, ఇను స్టేట్మెంట్ ఇస్తుర్రు, దాని మీద గందరగోళంగా ఉన్నది.
మరి ఆ రోజు ధర్నా ఎప్పుడు చేయలేదన్నా మరి యాదన్నా యాదన్నా మరి అప్పుడు నువ్వు బయటికి వెళ్ళి ఉంటే నీతో పాటు నేను కూడా.
మా.